హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా అమ్మగారు చేపల కర్రీ చేస్తున్నారండి. ఇవి దీంట్లోనూ తెల్ల చేప,
మిక్సింగ్ ఆల్ మిక్సింగ్ చేపలు.
ఆల్ మిక్స్డ్ చేపలు ఉన్నాయండి. ఆల్ మిక్స్డ్ చేపలు ఉన్నాయండి. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కారం, ఉప్పు, సాల్ట్ అన్నీ వేసేసుకొని ముందుగా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నారండి. ఈ కర్రీ కోసం మసాలా ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అన్నీ కలిపి మిక్సీ పట్టారండి. దీని ప్రాసెస్ చూద్దామండి. ఇంగోండి, బాండి పెట్టి ఆయిల్ వేసారండి. ఆయిల్ వేడయింది. మనం మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది ఉల్లిపాయ పేస్ట్ దీంట్లో వేద్దామండి. ఇది బాగా ఫ్రై అయ్యే వరకు
చింతపండు కూడా కొంచెం కలిపేసి ఇందులో వేసి
కొంచెం చింతపండు కూడా వేసారంటండి.
మిక్సీ పట్టేసి
ఓకే అండి, ఉల్లిపాయ బాగా ఫ్రై అయింది కదండి ఫ్రెండ్స్. ఇందాక నేను ఒక విషయం చెప్పలేదండి, ఎందుకంటే మా అమ్మగారు ఉల్లిపాయలోనే చింతపండు కూడా మిక్సీ పట్టేశారంటండి. అంటే కొంచెం వెరైటీగా డిఫరెంట్గా వండుదామని పచ్చిమిర్చి కొంచెం పసుపు వేసారండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు కారం వేద్దామండి.
ఉప్పు,
తర్వాత ఏమో ఇందాక సాల్ట్ వేసుకోలేదు కదండి, కొంచెం ఉప్పు వేద్దామండి. ఆల్రెడీ చేపల్లో వేసారు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఉల్లిపాయకి కారం మసాలా మొత్తం పట్టేసింది కదండి. ఇప్పుడు మా అమ్మగారు మనం ఆల్రెడీ ఉప్పు కారం కలుపుకొని చేపలని దీంట్లో వేసుకుంటున్నారండి. చేప ముక్కలన్నీ అలాగే వేసేసుకుందాం. అన్ని రకాల చేపలు ఉన్నాయండి దీంట్లోనూ. మొత్తం తెల్ల చేపలు, చిన్న పరుగులు, పెద్దవి, తర్వాత కొరమీను ముక్కలు, గొరకలు, అన్ని రకాల చేపలు ఉన్నాయండి.
గొరకలు, గొరకలు, గొరకలు.
అన్ని రకాల చేపలు వండుకోవడం కూడా మేము ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అంటండి కర్రీ. ఇలాగ అన్నీ వేసేసుకుందామండి. ఓకే అండి, చేపలకి మొత్తం కారం అంతా పట్టింది కదండి. దీంట్లో ఇప్పుడు వాటర్ వేస్తున్నారండి. చింతపండు పులుసు అయితే వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మిక్సీ పట్టేశారు కదండి, అందుకని కొంచెం వాటర్ వేసుకున్నారండి. ఇగురు కింద పెడుతున్నారండి, పులుసు కింద కాకుండా. ఓకే అండి, ఇది 5 మినిట్స్ 15 మినిట్స్ అయితే కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుందండి. చూద్దామండి. అదిగోండి, కర్రీ అయితే బాగా ఉడుకుతుందండి. దీంట్లో ఇంకా లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి.
సైన్ సైన్ చెప్పాను.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఒక 5 మినిట్స్ అయితే మనకి కర్రీ కొంచెం దగ్గరకు వచ్చేస్తుందండి. పులుసులా కాకుండా కొంచెం దగ్గరగా ఇగురు పెడుతున్నారండి కర్రీ. ఒక 5 మినిట్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.